ఇంకా ఫస్ట్ రూ అందరూ ప్లీజ్ వికెట్ చేయండి ఎందుకంటే అది చీప్ కేసుకోసం We have here Anandla Anand Harikau. I'm really honored and blessed to have everybody here. Darla Kalida, sir, Jail Superintendent Garu, and we have Mr. Praveen Garu over here today. We also have Mr. Ragu Babu Garu. We have Miss Devi Garu, the film actress which is very famous, and also the director. We have along with daily. Daycare services. As early childhood educators are. Please guys. So once again, a warm welcome to each one of you to the inauguration of Sicily International Preschool. It's a privilege. It's a privilege to have with us esteemed dignitaries. एजुकेटर्स एंड ट्वेल्थ बच्चे से इधर ना इन इवाले आप इधर ना मैं चैनल खोलता हूँ रक्षता में अंदर का डा सहारा उठें दंड जब भी करी यस कुंडो मल्ले फ्यूचर ला सर ये वेदिक में तो चीफ जस्ट अंदर वो डिफरेंट जस्ट ना सर रक्षता ना लो है तो चेयर में ना लो है एजुकेशनल सोसाइटी thank yes. you Next, next, I would like to call upon Sri Sivaji Garu, the film actor. Do we have three? Vijayagoda, can I have you here? Let's felicitate. She's a, uh, she's from Vijayawada. Uh, influencer. Yes known as influencer as well. Please give a big round of applause. the celebrities. The influencers, everybody will be very disappointed. Uh, yes, next I would like to call upon Miss Divi Garu. She is a film actress. प्लीज वेलकम होम विद अ बिग राउंड ऑफ अप्लास गाइस अच्छे फेसेस फॉर एनी के ऑब्लम ना लेदर निजंगा सेफ करना दे आर ऑल वेल नोन फेमस एक्ट एक्ट्रेसस दे आर नोन फॉर देयर हार्ड वर्क नेक्स्ट आई वुड लाइक टू कॉल अप एस्टर गारू मिसेस एस्टर गारू सर अटेलंड सर अटेलंड हमचेगा नाम Next three, after Esther Garu, I would like to call upon Darla Kalidas Garu. ఈరోజు ఇక్కడ సిస్ట్లా లోహిత్ అనే వ్యక్తి ఒక మంచి సదుద్దేశంతో సిస్లా ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్ నుండి స్టార్ట్ చేస్తున్నాడు దానికి నేను రావాలని రిక్వెస్ట్ చేసినప్పుడు ముఖ్యంగా ఆయన నన్ను కాంటాక్ట్ చేయడానికి కొంచెం ఆలోచించిన మిస్టర్ ఆలి నా యంగెస్ట్ బ్రదర్ నన్ను దగ్గరుండి మీరు బయలుదేరి రావాలన్నా స్కూల్ కదా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి మీరు ఇంతకుముందు లెక్చరర్గా పనిచేశారు కాబట్టి మీరు వచ్చి పిల్లల్ని ఆశీర్వదిస్తే బాగుంటుందన్నారు అదే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావటం జరిగింది ఇలాంటి స్కూల్స్ మనం నెలకొల్పడమే కాకుండా వాటి సరైనటువంటి క్రమమైన పద్ధతిలో మనం చేసినప్పుడు ఆ స్కూల్స్కి ఆ స్కూల్లో చదువుకున్న విద్యార్థులకి వాళ్ళకి పాఠాలు చెప్పిన వాళ్ళకి గురువులకి అందరికీ మంచి పేరు వస్తుంది విద్య ఉంటే జ్యోతి ఎక్కడ ఉంటుంది వెలుగు అక్కడ ఉంటుంది విద్య రాణించినప్పుడే జ్యోతి వెలుగు ప్రకాశిస్తుంది అందుకనే గౌతమ బుద్ధుడు తమస్మా జ్యోతిర్గమయ అన్నాడు తమస్సు నుంచి జ్యోతిర్గమయ అంటే తమస్సు నుంచి చీకటి నుంచి వెలుతుండకి రావాలంటే ఒకే ఒక సాధనం ఏంటంటే అది విద్య దట్ ఈస్ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ మనం సక్రమంగా సరైన పద్ధతిలో మనం నేర్చుకోగలిగితే ఎందుకంటే ఐ చేతికి ఉన్నటువంటి ఐదేళ్ళు ఒక రకంగా ఉండవు అందరు విద్యార్థులు ఒక రకంగా ఉండరు ఉన్నటువంటి పిల్లలందరినీ సరైనటువంటి సక్రమైన మార్గంలో మంచి మార్గంలో పెట్టడానికి ప్రయత్నం చేయడానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైన సాధన మాత్రమే ఉపాధ్యాయుడు అటువంటి ఉపాధ్యాయుల క్రమశిక్షణతోటి అద్భుతమైనటువంటి ఎడ్యుకేషన్ ఇచ్చి ఈ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ముఖ్యంగా నేను మణికొండలో ఉంటాను బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మణికొండలో ఉన్నటువంటి వాళ్ళే అనుకుంటున్నాను నేను మన మణికొండకి మన ప్లేస్కి మంచి పేరు తీసుకొస్తారని పిల్లల్ని ఆశీర్వదిస్తూ ఐ విష్ ఆల్ బెస్ట్ మిస్టర్ లోకేష్ ఐ విష్ ఆల్ బెస్ట్ వన్స్ అగైన్ బ్లెస్ ఐ థింక్ ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్ హిడ్ షార్ట్ ोहित गाला अद्भुत स्कूल ओपनिंग आज याबे ब्रांल का नई टोटल फिफ्टी फोर ब्रांस मन स्कूल मिली कल थैंक यू అండ్ అదే వరకు మా ఆనందలహరి అనే వెబ్ సిరీస్ కూడా వచ్చింది ఆహాలో మొత్తం సెవెంటీన్త్ రిలీజ్ అయ్యింది మీరందరూ మీ ఫ్యామిలీతో హ్యాపీగా దివాళీలో దివాళీ రాత్రికి కూర్చొని హ్యాపీగా చూడొచ్చు సో ప్లీజ్ తప్పకుండా చూడండి ఆనందలహరి స్ట్రీమింగ్ ఆహా మీ వెబ్ సిరీస్ కూడా పెద్ద హిట్ అవ్వాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం సార్

పది కోయా వాళ్ళ కానీ చదువుకోరు చదువు ఉంటే ఎక్కడ ఉండేవాళ్ళు మీరు ఎక్కువ మీరు ఎక్కువ చదవలేదని మీ ఫీలింగ్ కదా చదవలేదు కదా అందుకని మీరు అందరూ మాకు ప్రేమగా ఇలా దగ్గర యాక్టర్ గా మేక్ సమ్ నా ఫర్ వర్ ఆర్ రఘు గారు అన్న ఒక్కసారి ఆ శివాజీ గారు మైకేప్ర శివాజీ గారి హాయ్ అండి మీరంతా సీరియస్ గా చేస్తే నాకు భయమేస్తుందండి హాయ్ అలాగే చదివేవాలా బడికి వెళ్ళడానికి మారం చేసే బంకులు కొట్టారా లేదు స్కూల్ కాలేజ్ ఇది స్కూల్ మానేసా అప్పుడప్పుడు బంకలు కొట్టే కానీ అవునా చిన్నప్పుడు ఐ గుడ్ స్టూడెంట్ ఆర్ బ్యాడ్ స్టూడెంట్ ఫ్రంట్ బెంచ లాస్ట్ బెంచ ఫస్ట్ బెంచ బాగా ఇష్టమైన థింగ్ ఏంటి కట యు ఇన్ ది స్కూల్ అంటే అంటే మల్టిపుల్ వెరీ యాక్టివ్ స్టూడెంట్ అంటే చిన్నప్పుడు బేబీగా ఉన్నప్పుడు ఉన్నప్పుడు చాలా చాలా వల్ల వేరే వేరే ఒక కి నా మమ్మీ నన్ను ఎన్రోల్ చేశారు

చిన్నప్పుడు మీరు బడికి పోయి ఉన్నారా లేదా బడి అంటే ఎక్కడ ఉద్దయోగం చేసుకుని బడికి వెళ్తారు ఆ చాలా ఇంట్రెస్టింగ్ బాగా ఇంట్రెస్టింగ్ ఆలిజకలా ఇంట్రెస్ట్ ఆ స్కూల్లో ఏదైతే నేర్పిస్తారో ఇండస్ట్రీలో డైరెక్టర్స్ నా హీరోలు నా నిర్మాతలు వాటి నాకని నేర్పించారు అవునా చెరుకుపైన ఆరు భాషలు ఆరు భాషలు ఆరు భాషలు అన్నమాట వౌ

अंत चुनाव स्कूल की बंक एग्गटी सिंबल के लिए वाला निकला है। इसे जब पढ़िया है, हाँ? क्लास फर्स्ट है। क्लास फर्स्ट है। सर ये रोज़ स्कूल के साथ ये मन पिचिंदी? नरंगा, नरंगा आर टाइम में सुनते हैं कि जगह ना हो। निकल रहे स्कूल हैं? आज कौन जाऊँगा? Nice, nice। हाँ ना ओके सर दीवी किस तरह? Hi दीवी। Hi నా స్కూల్ డేస్ అన్ని గుర్తు ఏ గుర్తు వచ్చింది స్కూల్ డేస్ బాగా వెళ్ళేదనువా ఎగ్గొట్టేదనువా స్కూల్ కి వెళ్ళేదనువా నువ్వు ఎందుకు సిన్సియర్ స్టూడెంట్ అనిపిస్తుంది ఫుల్ సిన్సియర్ స్టూడెంట్ ఫుల్ సిన్సియర్ కదా అందుకే ఇవాళ లేట్ కావచ్చు సో ఏదన్నా ఏదన్నా నీకు చిన్నప్పుడు ఏమైనా గుర్తు స్కూల్ చూసిన వెంటనే మేము మట్టిలో ఆడుకునే వాళ్ళము మీడియాకి పోలీసు వాళ్ళకి డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు ఈరోజు ఫస్ట్ చెప్పాల్సింది మై బెస్ట్ విషెస్ టు మిస్టర్ లోహిత్ సిస్ట్ల స్కూల్ ఇంటర్నేషనల్ ప్రీ స్కూల్ అండ్ ప్లే గ్రూప్ నర్సరీ డేకేర్ బి వన్ అండ్ బీపీ టూ సో ఆల్ ది బెస్ట్ లోహిత్ గారు ఇలాంటి ఏరియాలో మణికొండ లాంటి ఏరియాలో బాగా మంచి పాపులేషన్ పేర్కొన్న ఏరియాలో సో నేచురల్గా డెఫినెట్గా చిన్నపిల్లలు బాగా నెసెసిటీ ఉంటుంది ఈ ఏరియా స్కూల్ సో అది కనుక్కొని మీరు ఇక్కడ స్కూల్ పెట్టడం చాలా ఎక్కడక్కడున్న మలిగోడలో ఉన్న వాళ్ళ వాసులకు అందరికీ మంచి ఆపర్చునిటీ డెఫినెట్గా ఈ ఏరియాలో స్కూల్ ఉండటం అనేది గ్రేట్ థాట్ యు అండ్ అది మీరు ఇక్కడ పెట్టినందుకు చాలా సంతోషం అందరి తరఫున కూడా కంగ్రాటూ అండి ఆల్ ది బెస్ట్ అండి నాకు ఆలీ గారు ఫోన్ చేసి రావాలి తప్పకుండా గెస్ట్గా అనిపించారు అలాగే మా సహచర్ నాటులు అలాగే కాళిదాస్ సార్ పోలీస్ సార్ మిగతా వచ్చే విచ్చేసింది ఇక్కడ అతిథులు అందరికీ మా హీరో శివాజీ గారు ప్రవీణ్ గారు ఎస్తిర్ గారు దేవేక గారు అండ్ దివి ఎవ్రీబడి అందరికీ మై బెస్ట్ విషెస్ అండ్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు కూడా భగవాన్ అండ్ మీ అందరికి ఇప్పుడే చెప్పింది మన బేబీ అక్క మీ అందరికీ తెలిసిన బేబీ అక్క మన ఆలీ గారికి శ్రీలంకన్ గవర్నమెంట్ ప్రెసిడెంట్ ఆఫ్ శ్రీలంక గవర్నమెంట్ అ వెరీ గుడ్ అవార్డు చక్కటి అవార్డు ఇచ్చారు అందరూ శ్రీలంకలో తీసుకున్నాడు ఇక్కడ ఇక్కడ కాదు సౌత్ ఇండియా కాదు నార్త్ ఇండియా కాదు ఇంటర్నేషనల్ అవార్డు ప్రైడ్ అవార్డు ఇంటర్నేషనల్ స్కూల్లో అంతrella చెప్తా ఇది ఇంటర్నేషనల్ అది ఒకసారి ని చప్పట్లు కూడా డాక్టర్ హాలికి మన శుభాంగనందలు కంగ్రాట్స్ అండ్ ఆల్ ది బెస్ట్ ఫర్ శిష్లా ఇంటర్నేషనల్ ప్రైస్ స్కూల్ అండ్ టేర్ వన్స్ అగైన్ కంగ్రాట్స్ థ్యాంక్ యూ ఆల్ థాంక్యూ రఘుబాబు గారు గారు ప్లీజ్ గివ్ లైక్ కాల్ మిస్టర్ శివాజీ గారు

స్కూలు ప్రారంభం అవడం చాలా సంతోషంగా ఉంది మరియు శుభాకాంక్ష మీకు సరదాగా మాట్లాడుతున్నారు కానీ మా వాళ్ళందరూ కూడా లైఫ్లో అన్నిటికన్నా అన్నిటికన్నా తరగని ఆస్తి చదువు మనందరం కూడా ఇక్కడ ఉన్న ఒక వ్యక్తికి ఒక భయంతో కూడిన గౌరవం ఎందుకు ఇస్తాము ఆ వ్యక్తి ఎవరో చెప్పండి కేవలం చదువు వల్లే ఇది సాధ్యమైంది ఒక పేదవాడి మా ఒక ఒక మున్సిపాలిటీలో ఒక మహిళ వాళ్ళ మనవాళ్ళని చదివించడానికి ఒక ఐపీఎస్ అయ్యాడు కానిస్టేబుల్ ఐపీఎస్ అయ్యాడు దీని అంతటికి ఎడ్యుకేషన్ విద్యా సంస్థని నడపడం అనేది ఆ ఆలోచన రావడం అనే విషయమే చాలా గొప్ప విషయం ఒక జనరల్గా అందరూ బిజినెస్ లైవ్లీహుడ్ కోసం ఏం చేస్తారు ఏదైతే ఇండస్ట్రీ నడపడము సర్వీస్ ఏదో సర్వీస్లోనూ డబ్బులు సంపాదించుకోవడానికి ప్లాన్ చేస్తారు అందుకు భిన్నంగా ఒక విద్యా సంస్థ నేను నడపాలనే పాట రావడమే ఒక గొప్ప సర్వీస్ మోటో అది చాలా మంచి నిర్ణయము అందుకు నేను ఇంటర్నేషనల్ స్కూల్ మేనేజ్మెంట్ వారిని అభినందిస్తున్నాను ఇంకోటి ఏంటంటే విద్యా సంస్థను నడపడం అనేది ఓ చిన్న ఏదో ఒక సర్వీస్ చేయడం లాంటిది కాదు ఇట్స్ ఎ బిల్డింగ్ ఆఫ్ పర్సన్స్ వ్యక్తి నిర్మాణం స్కూల్ పిల్లల్లో వాళ్ళ జీవితాంతం వాళ్ళకి కావలసినటువంటి విద్యని విజ్ఞానాన్ని మెలకువల్ని నేర్పించే ఒక ప్రక్రియ ఇట్స్ ఎ బిల్డింగ్ ఆఫ్ క్యారెక్టర్ పర్సనాలిటీ యాజ్ వెల్ ఆస్ బిల్డింగ్ ఆఫ్ ఏ ఫ్యామిలీ బిల్డింగ్ ఆఫ్ ఏ సొసైటీ చిట్ట చివరగా ఎడ్యుకేషన్ అనేది బిల్డింగ్ అవుట్ నేషన్ అనుకో ఒక మంచి విద్యార్థిని ఒక మంచి విద్యార్థిని తయారు తయారు చేయగలిగే విద్యా సంస్థ మంచి ఒక నేషన్ని తయారు చేయగలుగుతుంది ఆ విధంగా విద్యా సంస్థని ఒక సత్తు దేశంతో నడపాలని ఒక దేశ నిర్మాణంలో భాగంగా మంచి పౌరులని తీర్చిదిద్దే విధంగా విద్యా సంస్థలను నడపాలని విస్తా మేనేజ్మెంట్ వాళ్ళని కోరుతున్నాను అదేవిధంగా విద్య అంటే ఏంటి అజ్ఞానాన్ని పారదోలే వెలుతురులా వెలుతురే విజ్ఞ విద్య వెరీ గుడ్ మార్నింగ్ టు యూ ఆల్ అందరికీ నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ సుస్లా గారు ఇలాంటి ఒక మంచి ఇనిషియేటివ్ యూఆర్ అంటే మల్టిపుల్ బిజినెసెస్ అయినా బిజినెస్ ఏ విధంగా అయినా చేయవచ్చు కానీ ఎడ్యుకేషన్ ద్వారా అలాంగ్ మీ బిజినెస్ ఒక మంచి కాంట్రిబ్యూషన్ ఇవ్వాలనుకున్నది ఇట్స్ గుడ్ థాట్స్ గుడ్ ఇంటెన్షన్ సో మీ ఇంటెన్షన్ కి మీ ఈ వెంచర్ మీకు మంచి కోరుకుంటున్నాను కంగ్రాచులేషన్ ఫర్ ఆల్ ద వెరీ బెస్ట్ అంటున్నాను ఆల్రెడీ ప్రతి ఫర్నిచర్లో లో థాట్ఫుల్నెస్ ఉంది సో ఐ హోప్ అండ్ లుక్ ఫార్వర్డ్ దాట్ చాలా వర్కింగ్ పేరెంట్స్ కి అంత టైం అంత డెడికేట్ చేయలేకపోవడం ఒక అంటే పరిస్థితి సిటీ సిటీ లైఫ్ అలా అయిపోయింది కానీ అలాంటి లైఫ్ లో కూడా పిల్లలకి ఒక సేఫ్ స్పేస్ లో వదిలేసి వెళ్తున్నా వెళ్ళిపోతున్నాం అనే ఒక కాన్ఫిడెన్స్ సెక్యూరిటీ మీ అందరికి వెళ్ళగాలి ఇలాంటి ప్లేస్ వల్ల అండ్ పిల్లలు కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ఒక మంచి చైల్డ్హుడ్ ఎక్స్పీరియన్స్ చేయగలగాలి ఆ చైల్డ్హుడ్ వల్ల ఫ్యూచర్ లో వాళ్ళు మంచి సక్సెస్ఫుల్ హ్యూమన్ బీయింగ్స్ అయ్యి ఎదగాలని కోరుకుంటూ అందరికీ అందరూ బెస్ట్ చెప్తూ దీపావళి సంభా ఫంక్షలు కూడా ఇస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ అండి థ్యాంక్ యూ హాయ్ స్కూల్ వెళ్ళాలని చెప్పి అందరూ కోరుకుంటారు ఫేక్ చూడండి ఎంత బ్యూటిఫుల్ ఉందో స్కూల్ కి సంబంధించిన గేమ్ లాగా ఎంత బాగా డిఫైండ్ చేశారు అండ్ సిస్ట్రా స్కూల్ యాజమాన్యనికి పుట్టిన లో ఇంటి కానీ అంత వెళ్ళి బెస్ట్ అలీ గారి మాట మీద వచ్చిన వీళ్ళందరూ కూడా చాలా గౌరవంతో వచ్చారు చాలా గా ఫంక్షన్ జరిగింది सर भाई बंटी एक भाई नेक्स्टली देख